దొంగతనాలు అత్యాచారాలు పోలీసులపై హత్యాయత్నాలు చేయాలండి జైలుకు వెళ్ళండి నేను వచ్చి పరామర్శిస్తానని జగన్ తన కార్యకర్తలకు చెప్తున్నారా అని టీడీపీ నేత ఆనం వెంకటరామనారెడ్డి నిలదీశారు ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ రోడ్లో కొట్టాలా చంద్రబాబు గారిని రోడ్లో కొట్టాలా అనే మాట జగన్ మోహన్ రెడ్డి నోట్లో నుంచి వచ్చింది నడుస్తున్నా చంద్రబాబు నాయుడు గారి మీద సిబిఎన్ గారి మీద ఉండే కేసులు ఇరవై నాలుగు ఆ ఇరవై నాలుగు కేసుల్లో ఇరవై రెండు కేసులు నువ్వే పెట్టావు నువ్వో మీ తండ్రి గారు ఎవరో మీరిద్దరే పెట్టారు దాంట్లో రెండే రెండు కేసులు మామూలు కేసులు మిగతా ఎన్ని కావాలని పెట్టిన కేసులు అనే విషయం నీకు బాగా తెలుసు ఏంది ఇరవై రెండు కేసులు ఉచిత ఇసుక పేదవాళ్ళకి ఉసి ఈ ఉచిత ఇసుక ఇచ్చిన దానికి ఫ్రీ శాండ్ ఉచిత ఇసక ఇచ్చిన దానికి ఒక కేసు సిబిఎన్ గారి మీద ఒక కేసు పుంగనూరులో దాడి చేయించారు బాబు గారు పోయి పొంగనూరుకు పోయి హెలికాప్టర్ లో పోయి ఆడ దాడి చేయించారు ఒక కేసు పబ్లిక్ మీటింగ్ లో జనాలకి జనాల్ని ఇబ్బంది పెట్టాడు అది ఒక కేసు సభలో ఒక పబ్లిక్ మీటింగ్ లో ఒక సభలో లౌడ్ స్పీకర్లు వాడారు అది ఒక కేసు తిక్క తిక్క చాదస్తం కాకపోతే అసలు ఈ కేసులా కరోనా మీద అవగాహన కోసం అవగాహన చేసిన దానికి సోషల్ మీడియాలో ఒక కేసు ఇన్ని కేసులు పెట్టి బాబుగారి మీద దొంగ కేసులు పెట్టి ఎవరితో పోలుస్తాడు మా హాఫ్ టికెట్ పాయింట్ ఇక్కడ మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎవరితో పోల్చాడు సిబిఎన్ గారిని తెనాలిలో ముగ్గురు షీటర్లతో పోలుస్తాడు ముగ్గురు రౌడీ సీటర్లు పిల్లకాయలు ఎవరో వాళ్ళ ముగ్గురు పిల్లకాయలు చిన్న చిన్న పిల్లలు అని ఇక్కలోడు మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి ఒకడు ఒక కేజీ గాంజాత దొరికాడు ఒక కేజీ గాంజాత దొరికినోడు పిల్లోడంట చిన్న పిల్లోడు ఒక అమ్మాయి ఒక ఆటో డ్రైవర్ మీద దాడి చేస్తే వాడు చిన్న పిల్లోడు అమ్మాయిని రేప్ చేయబోతే వాడు చిన్న పిల్లోడు ఒక ఆటో దొంగలిస్త పట్టుకుంటే వాడు చిన్న పిల్లోడు ఒక పోలీస్ కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం చేస్తే వాడు చిన్న పిల్లోడు వాళ్ళ కోసం మా తిక్ మా తిక్కలోడు వాళ్ళ కోసం తెనాలికి పోయి పరామర్శిస్తాడు పరామర్శించింది కాకుండా చంద్రబాబు నాయుడుతో పోలొస్తాడు ఈరోజు నేను అడుగుతున్నా ఒక సంవత్సరం అయింది ఓడిపోయి ఈ సంవత్సరంలో అయినా మందులు తీసుకొని బాగవచ్చు కదా ఈ సంవత్సరం అయిన తర్వాత అన్న మందులు తీసుకొని బాగవచ్చు కదా ఏమైంది జగన్మోహన్ రెడ్డి నీకు నువ్వు మారవా ఎవరితో ఎవరిని పోల్చాలో కూడా తెలియదా గాంజాయి అమ్మాయిలు రేపు పోలీస్ కానిస్టేబుల్ హత్యా ప్రయత్నం చేస్తే వాళ్ళు చిన్న పిల్లకాయలు నువ్వేంది రే ఈరోజు మేము అడుగుతున్నాం నువ్వేంది రే అని అడుగుతున్నాం నువ్వు కూడా చిన్న పిల్లకాయలు నువ్వు కూడా ఒక చిన్న పిల్లకాయవా వాళ్ళ కోసం తెనాలికి పోయి చీఎం చీఎం అన్నారు చీ అన్నారు ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నా కంబైన్ రేప్ చేసి ఒక పోలీస్ కానిస్టబుల్ మీద హత్య ప్రయత్నం చేస్తే పోలీసు వాళ్ళని తిడతావా దొంగ కేసులను పెడతావా చెప్తావా కొన్ని కేసులు నీ సమయంలోనే జరిగినాయి నువ్వు ఒక రౌడీ షీటర్ అని మీ వాళ్ళ నీ హయాంలోనే అతని మీద కేసులు పడ్డాయి ఎంత పెద్ద లిస్ట్ ఉంది వాళ్ళ మీద ఈరోజు ఒకటే అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డిని సింపుల్ ఫ్యాక్ట్ ఏందంటే నువ్వు చెప్పినట్టు నువ్వు చెప్పినట్టు చంద్రబాబు నాయుడిని రోడ్లో ఈ కేసుల కోసం కొట్టాలంటే నిన్ను దేంతో కొట్టాలి అని అడుగుతున్నాం ఈ రాజు నిన్ను దేంతో కొట్టాలి చెప్పుతో కొట్టాలా చెప్పుతో కొట్టాలా ఎందుకంటే ముగ్గురు హీనుళ్ళు ముగ్గురు రౌడీషీటర్లు రేపులు గంజాయి కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళతో పోల్చి చంద్రబాబు నాయుడిని వాళ్ళలాగా లేడని చెప్పి రోడ్డు మీద వచ్చి కొట్టమంటావా బాబు గారిని ఈరోజు మేము అడుగుతున్నాం నీ గురించి మాట్లాడతాం వాళ్ళ గురించి పక్కన పెట్టు ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి నీ మీద ఈడీ కేసులు ఏడు సిబిఐ కేసులు పదకొండు ఇప్పుడు నిన్ను దేంతో కొట్టాలి అని అడుగుతున్నాం చెప్పుతో కొట్టాలా లేదా